1500 మంది బలి. 113 ఏళ్ల నాటి భయానక కథ. టైటానిక్ మునిగిపోవడానికి కారణాలేంటి చూద్దాం. ప్రపంచాన్ని కుదిపేసిన విషాద గాథ. 113 ఏళ్ల క్రితం అట్లాంటిక్ మహాసముద్రంలో చోటు చేసుకున్న ఓ భయానక ప్రమాదం చరిత్రలో అతిపెద్ద సముద్ర దుర్ఘటనగా నిలిచిపోయింది. ఎప్పటికీ మునగని ఓడగా పేరుగాంచిన టైటానిక్ తన తొలి ప్రయాణంలోనే మంచుకొండను ఢీకొని సముద్ర గర్భంలో కలిసిపోయింది. నిద్రలో ఉన్న వేలాది మంది ప్రయాణికులకు అది తీరని శోకాన్ని మిగిల్చింది. ఏప్రిల్ 15, 1912 జరిగిన ఈ దుర్ఘటన సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. 113 ఏళ్ల క్రితం 1912 ఏప్రిల్ 15న ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో టైటానిక్ అనే భారీ ప్రయాణికుల ఓడ మంచుకొండను ఢీకొట్టి మునిగిపోయింది. ఈ ప్రమాదంలో 1500 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. టైటానిక్ తన తొలి ప్రయాణాన్ని 1912 ఏప్రిల్ 10న ఇంగ్లాండ్లోని సౌతాంప్టన్ నుండి అమెరికాలోని న్యూయార్క్ నగరానికి ప్రారంభించింది. 1912 ఏప్రిల్ 14వ తేదీ రాత్రి టైటానిక్ ఒక పెద్ద మంచుకొండను ఢీకొట్టింది. దీని కారణంగా ఓడలో పెద్ద రంధ్రాలు ఏర్పడ్డాయి. నీరు వేగంగా లోపలికి రావడం మొదలైంది. దాదాపు 2 గంటల 40 నిమిషాల తర్వాత 1912 ఏప్రిల్ 15వ తేదీ ఉదయం 2:20 గంటలకు టైటానిక్ పూర్తిగా సముద్రంలో మునిగిపోయింది. ఏప్రిల్ 15న ఈ విషాదానికి 113 ఏళ్లు పూర్తయ్యాయి. 1517 మంది ఎలా దుర్మరణం చెందారు? టైటానిక్ ఓడను అజేయమైనదిగా భావించారు. కానీ ప్రపంచంలో అతిపెద్దదైన ఈ బ్రిటిష్ ఓడ అట్లాంటిక్ మహాసముద్రంలో ఏప్రిల్ 14 నాడు మునిగిపోయింది. ఈ దుర్ఘటనలో దాదాపు 1517 మంది మరణించారు. ఇది చరిత్రలో అత్యంత ఘోరమైన సముద్ర ప్రమాదాల్లో ఒకటిగా నిలిచింది. ఈ ఓడ ఎప్పటికీ మునగదని చాలామంది నమ్మారు. కానీ విధి మరోలా తలచిందండోయ్. టైటానిక్ పరిమాణం చూద్దాం. ఐర్లాండ్లోని బెల్ఫాస్ట్కు చెందిన హార్లాండ్ అండ్ వూల్స్ అనే సంస్థ ఈ ఓడ నిర్మించింది. దీని పొడవు 269 మీటర్లు, వెడల్పు 28 మీటర్లు మరియు ఎత్తు 53 మీటర్లు. ఈ ఓడలో 3 ఇంజన్లు ఉండేవి. వాటిని నడపడానికి రోజుకు 600 టన్నుల బొగ్గును ఉపయోగించేవారు. ఆ కాలంలో ఈ ఓడ నిర్మించడానికి 1.5 మిలియన్ల పౌండ్లు ఖర్చయింది. దీని నిర్మాణం కోసం 3 సంవత్సరాలు పట్టింది. ఈ ఓడలో ఒకేసారి 3300 మంది ప్రయాణించగలరు. మొదటి ప్రయాణంలో సుమారు 1300 మంది ప్రయాణికులు, 900 మంది సిబ్బంది ఉన్నారు. ఆ సమయంలో టికెట్ల ధరలు చాలా ఎక్కువగా ఉండేవి. మొదటి తరగతి టికెట్ ధర 30 పౌండ్లు, రెండవ తరగతి టికెట్ ధర 13 పౌండ్లు, మూడవ తరగతి టికెట్ ధర 7 పౌండ్లుగా ఉండేవి. ఈ శిథిలాలు ఎక్కడ లభించాయో చూద్దాం. టైటానిక్ ఓడ శిథిలాలు 1985లో అట్లాంటిక్ మహాసముద్రంలో 2600 అడుగుల లోతులో ఈ శిథిలాలను కనుగొన్నారు. ఈ పనిని అమెరికా, ఫ్రాన్స్ దేశాలు సంయుక్తంగా చేశాయి. ఇందులో యుఎస్ నేవీ కీలక పాత్ర పోషించింది. శిథిలాలు కనుగొనబడిన ప్రాంతంలో కెనడాలోని సెయింట్ జూన్స్కు దక్షిణంగా 700 కిలోమీటర్ల దూరంలో, అమెరికాలోని హాలిఫాక్స్కు 595 కిలోమీటర్ల ఆగ్నేయంలో ఉంది. టైటానిక్ రెండు ముక్కలుగా విరిగిపోయింది. ఒకదానికొకటి 800 మీటర్ల దూరంలో ఉన్నాయి.